కంప్యూటర్ చెప్పినట్టు విన్నావా లేదే మగ్గాళ్ళు చేసే పని ఇది ఆడవాళ్ళకే మేము సానుభూతి చూపించలేము ఇదిగో నేను తీసుకో యాంకరింగ్ ట్రై చేయి ఇదొక మంచి ఆప్షన్ అది కాకుండా నువ్వు ఎప్పుడు బాల్ చుట్టూ తిరుగుతుండొచ్చు నీకు ఇదొక బిగ్ ఛాన్స్ మళ్ళీ దొరకదు సార్ మీరు చెప్పిన బిగ్ ఛాన్స్ ఉంది కదా అది నాకు కాదు అలాంటి ఛాన్స్ ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తాయి చిన్నప్పటి నుంచి మనం దేని మీద ఆశపడితే మనకేదైనా కావాలని అనుకుంటే నచ్చని చదువు చదువుకోవాలనుకుంటే అప్పుడు వస్తాయి నువ్వు ఇది ఎంచుకోవడమే మంచిది దిస్ ఇస్ ద బెటర్ ఆప్షన్ నీ లక్ష్యాన్ని సాధించడం నీ వల్ల కాదు సో ఈజీ దారిని వెతుక్కో అంటారు వద్దు సార్ ఈ బిగ్ ఛాన్స్ ని మీరే ఉంచుకోండి నాకు నచ్చిన ఛాన్సే కావాలి ఇట్స్ ఓకే నూరా మీద కోప నాకు ఇంకా తగ్గలేదు ఇలాంటి నా ఆఫీస్లో కూడా తగలడ్డారు మన ఫోన్ దొరకట్లేదు విషయం దానికి మనం మాట్లాడి సమస్యలను పరిష్కరించవచ్చు నిజానికి మొహం మీదే అన్ని చెప్పేసి ఎటువంటి గొడవలు ఉండవు ఇదిగో నాకు ఇంకొక నశ తయారయ్యాడు చూడు అన్ని నాకే వచ్చి తగలడతాయి ఏంటి ఆ ఉన్నాడు కదా ఎవరు ఆ ఫుట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ తో తిరిగి స్కౌంటర్ ఉన్నాడుగా ఈ రోజు చూసావు కదే కద్దరు వేసుకున్నాడుగా అతనా నాకు మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు ఊరికేనా ఇన్ని రోజులు తక్కువగానే పంపాడు ఇవాళ అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కలుద్దాం మాట్లాడదాం అన్నిటికీ పరిష్కారం ఉంటుంది అది ఇది అని రేపు అతను ఫ్లాట్ కు రమ్మన్నాడు ఏంటి అతని ఫ్లాట్కి వెళ్తున్నావా సోలమన్ ఫోన్ చేయండి ఈ విషయం కూడా చెప్తాను ఎందుకు ఏమీ అవసరం లేదు అవసరం ఉంది సోలమనే కదా జయేషన్ కలవమన్నాడు అయినా సరే పిలిచి ఇన్సల్ట్ చేయడానికి ఒక లిమిట్ ఉంది కదా మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎందుకు ఇంకొక వ్యక్తి ఢిల్లీ ఆస స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్లో వేసేదామా అవును నిజమే నేను అదే అనుకున్నాను కానీ ఇప్పుడు రేపు అతని కలుస్తానని చెప్పాను ఫ్లాట్కి వెళ్ళా ఎందుకే హౌ టు కి ఇట్స్ సింపుల్ ఫైండ్ స్వీ నేను అప్పుడే అనుకున్నా నువ్వు స్ప్రే జాగ్వార్ కూర్చో అలా కూర్చో పాతిమా నువ్వేదైనా చూస్తాతావా ఇటువంటి మంచి సమయంలో గ్రేప్ అని కదా ఏది వీళ్ళ వేరేసిన కాసేపాకి తాగుతామా కొంచెంసేపాకి తాగుతాం కొంచెం ముందు కూర్చుందా సారీ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు పాతిమా మలపురం మలపురం నువ్వు పంపించిన లింక్ చూశాను నిజానికి నువ్వు ఇంత బాగా మాట్లాడతావని అస్సలు తెలీదు నిన్నుకు ముద్దుగుమ్మలా భావించాను నేను మనం ఇలాగా చేతిలోకి తీసుకొని లాలించి ముద్దులాడే బొమ్మ అనుకున్నాను తర్వాత కామెంట్రీ విషయం ఆ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్తో చెప్పి ఏ ప్రయోజనమో లేదు స్టార్ లో ఉన్న శివనే ఇటువంటి విషయాలంతా చూసుకునేది అతను కాదు శివాకి బాగా కావాల్సినవాడు వాడు ఉన్నాడు వాడిని పట్టుకుంటే పని అయిపోతుంది కాకపోతే అతనికి భయంకరమైన గర్వం అంత సాధారణంగా ఎవరి మాట వినడం నువ్వేమన్నా దానికి అనుసరించగలిగితే ఆట జరిగేటప్పుడు కామెంటరీ నీదే అవుతుంది సరే ఇదిగా నువ్వే చూడు ఎల్పి గోపకుమార్ నేనే నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను ఈ పిల్లకి ఎప్పుడు చూడు ఆటలే జ్యూస్ వేరే కూలింగ్ తగ్గిపోయింది నాకు ఆ కామెంట్రీ లైవ్ గా వినాలనిపిస్తుంది ఎంతసేపు నిన్ను నేను చూసుకున్న విధానం ఉంది చూడు అది నాకు తిరిగి కావాలి అప్పుడే నీకు ఫుల్ సపోర్ట్ కమంట్రీగా కమంట్రీ కీపర్ వదిలేస్తాడనే నమ్మకంతో కొన్ని అడ్డదారులు దాటుకుని ఎగుడు దిగుడుగా ఫాతిమా దగ్గరికి దూక్కుంటూ వచ్చాడు ఫుట్బాల్ ఫెడరేషన్ కి చెందిన ఎల్పి గోపుకుమార్ అనే ఒక పెద్ద భావం అప్పుడు ఎదురు టీల్ తన ట్రంప్ కార్డ్ని అతని ముందు పెట్టింది ఆ ట్రంప్ కార్డ్ పేరు గోపిక వినోదిని సెయింట్ అల్బెట్స్ కాలేజ్లో చదువుకునే గోపిక తను మీ కూతురు కదా ఆ అదనమాట విషయం ఏంటి గోపన్ సార్ ఈ అమ్మాయికరాలు ఫాతిమా గోపిక ఫ్రెండ్ కాకపోయినా ఫాతిమా గోపిక ఫ్రెండ్స్ ఇద్దరిని తనతో కలుపుకున్న తర్వాత తెలివిగా తన గోపిక కూడా ఫ్రెండ్ అయింది ఈ మధ్య గోపికకి మెసేజ్లు కూడా పంపిస్తోంది మీకు మొదటి మెసేజ్ చూడగానే నాకు తప్పుగా అనిపించింది సార్ గోల్ కుట్టడానికి ప్రయత్నిస్తున్నారని ఊహించారు మీకు సిగ్గు లేదని మీ మోహన్ చూడగానే తెలుసుకున్నాను సార్ భయపడకండి ఇంతవరకు ఈ మెసేజ్ గోపిక మెసేజ్ బాక్స్ కి ఒక పెనాల్టీ లాగా వెళ్ళలేదు సార్ లైవ్ కమెంటరీ ఎలా ఉంది సార్ మీరు నిన్న పంపించింది స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్ లో మీ కూతుర్ని ట్యాక్ చేసి పోస్ట్ చేస్తే ఎలా ఉంటుందంటారు లేదంటే తనకి పర్సనల్ గా మెసేజ్ పంపించమంటారా హా అయితే మీ కూతురు వయసున్న అమ్మాయితో వేషాలు వేయకూడదని మీకు బాగా తెలుసు కానీ మీరు ఉంటున్నారు తెలుసు నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఇలాగే చేశారనుకోండి రెడ్ కార్డ్ తీసి మీ గుండెల మీద గుచ్చేస్తాను నా దగ్గర ఎవిడెన్స్ ఉంది ఇంకోసారి ఇలాంటివేమైనా చేశారనుకోండి అప్పుడు చూసుకుంటా మీ అమ్మాయి గోపికని అడిగినట్టు చెప్పండి చెప్తాను చెప్తా ఇదంతా నా కర్మ నాకేలా కావాలా అన్నట్టు సార్ నేను ఇలా మాట్లాడినందుకు మీరే మనసులో పెట్టుకోకండి లేదు లేదు భయపడకండి జాగ్రత్తగా ఉండండి దేవుడా సోలమోన్ ట్రాన్స్పోర్ట్ యుక్ లాజిస్టిక్స్ పార్ట్నర్ నువ్వు చెప్పినట్టే ద డిసిషన్ మేకర్స్ ఆర్ ద బ్రాడ్కాస్టింగ్ ఛానల్ ఓకే పోతే మీరు వెతికే మనిషి కరెక్టే శివ సిట్ నా ఒక పర్సనల్ ట్రాజడీ నుంచి ఇప్పుడే తేరుకుంటున్నాడు వాడి వైఫ్ ఆరు నెలల క్రితమే చనిపోయింది ఇప్పుడు వాడి కూతుర్ని ఒంటరిగా చూసుకునే సిచ్యువేషన్ లో ఉన్నాడు ఎనివే ఓకే థ్యాంక్ యూ సార్ ఇంత త్వరగా అన్ని జరిగిపోతాయని ఫాతిమా యో కమెంట్రీ యాక్చువల్లీ ఓకే నువ్వు ఐఎఫ్ఎల్ లో కమెంటరీ చెప్పడానికి సరిపోదని అనిపిస్తుంది కమంటేటర్ అవడానికి ప్రాసెస్ నెక్స్ట్ మండే ఐ మీన్ ఎల్లుండు ఐఎఫ్ఎల్ ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ జరగబోతుంది అండ్ శివ అక్కడ ఉంటాడు సో నేను మాట్లాడతా నువ్వు కూడా శివాని మీట్ చేయడానికి ట్రై చేయింక్ యూ సార్ ఎవరు మీరు లోపలికి ఐఎఫ్ఎల్ మీటింగ్ జరుగుతుంది కదా మీటింగ్ వచ్చిన ఒక అతన్ని కలవడానికి అపాయింట్మెంట్ వెళ్ళలేరు అంటే నన్ను ఉదయం రమ్మని లోపలికి వెళ్ళలేరు అక్కడ మీటింగ్ జరుగుతుంది ఓ పోనీ మీరు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయండి నా పేరు ఫాతిమా నూర్జహాన్ నేను ఫుట్బాల్ కామెంటరీ చేస్తుంటాను కామెంటరీనా ఏంటి ఈ ఫుట్బాల్ కా సీ వి రిసీవ్డ్ సమ్ కంప్లైంట్స్ వి డోంట్ వాంట్ టు రూయిన్ ద నేమ్ ఆఫ్ ద టోర్నమెంట్ సో బి కేర్ఫుల్ అబౌట్ ద టెండర్స్ అండ్ కాంట్రాక్ట్స్ యు గెట్ మీ

ఏమైంది అసలు మీరు ఎవరితో సారు ఎవరైతే నీకేంటి నువ్వు ముందు పదా ఆయన బయలుదేరు వాళ్ళు ఏమనలేదు నిన్ను బయటికి పంపమన్నారు పద పద వెళ్ళమన్నానా ఇక్కడ వెయిట్ చేస్తే మీకేం ప్రాబ్లం లేదు ఆయన వచ్చేటప్పుడు నువ్వు ఇక్కడే ఉంటే నా పని దొబ్బిద్ది ప్లీజ్ అక్కడికి వెళ్ళి నుంచో వెళ్ళు